Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము: ఆశ్చర్యమైన ఆలోచనా శక్తియు అనుగ్రహించువాడు ఆయనే. యెషయా గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. ఇక్కడ ఆలోచన అంటే కేవలం సలహా మాత్రమే కాదు, అది నైపుణ్యంతో కూడిన ప్రణాళిక. మనకు దారి తెలియని స్థితిలో ఉన్నప్పుడు ఆయన అద్భుతమైన మార్గాలను సృష్టిస్తారు. మనిషి ఆలోచనలు విఫలం కావచ్చు, కానీ దేవుని ఆలోచన ఎన్నడూ తప్పిపోదు. ఆయన వేసే అడుగులు ఆశ్చర్యకరంగా ఉంటాయి. అంటే ఆలోచన చేయడమే కాదు, దానిని సమర్థవంతంగా అమలు చేయటం కూడా ఆయనకే సాధ్యం. ఆయన జ్ఞానం అపారమైనది. మన సమస్య ఎంత క్లిష్టంగా ఉన్నా దాని నుండి మనల్ని బయటపడేయటానికి ఆయన దగ్గర గొప్ప జ్ఞాన సంపద ఉంది. లోకంలో మనుషులు కనిపెట్టే ఆవిష్కరణలు, శాస్త్రవేత్తల తెలివితేటలు, రైతుకు ఉన్న వ్యవసాయ జ్ఞానం ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? యెషయా గ్రంథం చెబుతుంది ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరవ వచనంలో, అతని దేవుడు అతనికి క్రమము నేర్పి ఉపదేశము చేయుచున్నాడు. అతని దేవుడు అతనికి క్రమము నేర్పి ఉపదేశము చేయుచున్నాడు. అంటే సృష్టిలో ఉన్న ప్రతి చిన్న జ్ఞానము యెహోవా వలన కలిగినది. మనకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు లోకపు సలహాల కంటే ఆ జ్ఞానానికి మూలమైన దేవుడిని అడగటం శ్రేయస్కరమైన పని. ఆయన ప్లాన్ ఎప్పుడూ కూడా ఫెయిల్ అవ్వదు. మనం ఊహించని మార్గాల్లో ఆయన కార్యం చేస్తారు. మనందరి జీవితాలు ఒకేలా ఉండవు. దేవుడు ఒక్కొక్కరిని ఒక్కొక్క రీతిలో తీర్చిదిద్దుతాడు. ఒకరికి కష్టం ద్వారా, ఒకరికి వాక్యం ద్వారా, మరొకరికి అనుభవం ద్వారా జ్ఞానాన్ని నేర్పిస్తారు. ఆయన ఆలోచనలు అద్భుతమైనవి, ఎందుకంటే అవి ప్రతి వ్యక్తికి తగినట్లుగా మలచబడతాయి. హెబ్రూ భాషలో ఆశ్చర్యకరం అంటే అసాధ్యమైనది లేదా మానవ శక్తిని మించినది అని కూడా అర్థం వస్తుంది. మనం ఏదైనా సమస్యలో చిక్కుకున్నప్పుడు, మనకు ఇక ఏ దారి లేదనిపించినప్పుడు ఆయన ఒక కొత్త మార్గాన్ని ఆలోచిస్తారు. ఉదాహరణకు ఎర్ర సముద్రాన్ని చీల్చడం లేదా శిలువ ద్వారా రక్షణను ఇవ్వడం. ఇవి మనుషులు ఊహించలేని ఆశ్చర్యకరమైన పనులు. కీర్తనల గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము పదకొండవ వచనము. యెహోవా ఆలోచన సదాకాలము నిలుచును, ఆయన సంకల్పములు తరతరములకు ఉండును. దేవుని ఆలోచన కేవలం ఏమి చేయాలి అని దాని గురించి మాత్రమే కాదు, ఎప్పుడు చేయాలి అనే దాని గురించి కూడా ఉంటుంది. రైతు తన పంటను ఎప్పుడు నూర్చాలో తెలిసినట్లుగా దేవుడు మన జీవితంలో ఎప్పుడు జోక్యం చేసుకోవాలో కూడా ఆయనకు ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. మన జీవితాల్లో మేలు కలుగుటకు అద్భుత కార్యాలు జరుగుటకు ఆలస్యం అవుతుంది అని మనం కోపం తెచ్చుకుంటూ ఉంటాం. ఎవరిపైన? దేవునిపైన. నేను ఇంత ప్రార్థన చేస్తున్నానే, కానీ నాకు దేవుడు మేలు కలుగ చేయట్లేదు, అనవసరంగా ప్రార్థనలు చేస్తున్నాను, అవసరమా ఈ వాగ్దానాలు, అవసరమా ఈ ప్రార్థనలు అని మనం ఆలోచించుకుంటూ లోకం వైపు చూస్తూ ఉంటాం. కానీ ఆలస్యం చేసినా కూడా ఆయన ఆలోచనలు మన జీవితాల్లో అమలు చేసేవాడు మన దేవుడు. అందరం ఆమేన్ చెప్దాం. మన జీవితాలలో ఏ మేలు ఎప్పుడు కలుగ చేయాలో దేవుని యొక్క ఆలోచనలు మన జీవితాల్లో ఏ విధంగా ఉన్నాయో, ఎప్పుడు అమలు చేయాలో మన దేవునికి తెలుసు. లోకంలో చాలామందికి మంచి మంచి ఐడియాలు వస్తుంటాయి, కానీ వాటిని ఎప్పుడు, ఎక్కడ, ఎలా అమలు చేయాలో వారికి తెలియకపోవచ్చు. కానీ దేవుని యొక్క ఆలోచన ఆలోచన చేయడమే కాదు, దానిని విజయవంతంగా ఎక్కడ ముగించాలో కూడా తెలిసినటువంటి ఆలోచన కలవాడు మన దేవుడు. మనిషి ఊహకు అందనటువంటి ఆలోచనలు చేయవాడు మన దేవుడు. మనం మన జీవితాల్లో అనుకునే విజయాలు కానీ, పడే కష్టాలు కానీ వాటంతటా అవి రావు. మనం ఏదైనా సాధిస్తే అది మన సొంత తెలివితేటలు, అది మన విజయం అనుకుంటాం. కానీ ఈ వచనం అంటుంది, రైతుకు తెలివిచ్చింది దేవుడే కాబట్టి మహిమ దేవునికే చెందాలి. మనం కష్టాల్లో ఉంటే అది అపవాది చేస్తున్నాడేమో అని మనం అనుకుంటాం. కానీ కొన్నిసార్లు ఆ కష్టకాలం దేవుని అద్భుతమైన ఆలోచనలలో కూడా భాగమై ఉండొచ్చు. అది మనలను బలపరచడానికే కానీ కృంగచేయటానికైతే కాదు. ఒకవేళ మన జీవితాల్లో మనకు ఒక కష్టతరమైనటువంటి పరిస్థితి ఉందేమో, ఆ పరిస్థితి వెనుక కూడా దేవుని యొక్క అద్భుతమైన ఆలోచన ఉందని, అది మనల్ని ఒక శ్రేష్టమైన ధాన్యముగా మార్చడానికేనని మనం విశ్వసించగలిగితే ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవించుదాం. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, యెషయా ప్రవక్త ద్వారా నీవు మాకు బయలుపరిచిన ఈ అద్భుతమైన జ్ఞానమును బట్టి నీకు స్తోత్రములు. నీవు అద్భుతమైన ఆలోచనకర్తవు మరియు మహాజ్ఞాన సంపన్నుడవు అని మేము మా పూర్ణ హృదయాలతో ఒప్పుకుంటున్నాము. ప్రభువా, నా స్వంత బుద్ధి మీద కానీ లోకపు జ్ఞానము మీద కానీ మేము ఆధారపడకుండా మీ అద్భుతమైన ఆలోచన కొరకు కనిపెట్టుకునే కృపను మాకు దయచేయండి.
మేము ఏ మార్గములో నడవాలో, ఏ నిర్ణయము తీసుకోవాలో నీవే మాకు ఆలోచనకర్తవై ఉండి మమ్మను నడిపించండి. మా జీవితాలలో నీవు అనుమతించే కష్టాలు మమ్మల్ని నలిపివేయటానికి కాదు, మమ్మను శుద్ధీకరించటానికి అని మేము గ్రహించినట్లు, నీవు చేసే ప్రతి పనిలో ఒక అద్భుతమైన వ్యూహం ఉందని నమ్మి ఓపికతో నీ కొరకు కనిపెట్టే మనస్సును మాకు ఇవ్వండి ప్రభువా. నా ఆలోచన శక్తి, నా జ్ఞానము, మా విజయము అంతా నీ వలన కలిగినదే అని నిన్ను గుర్తించి నీ నామమునకు మహిమ కలుగునట్లు జీవించడానికి మాకు సహాయం చేయండి తండ్రి. అద్భుతమైన ఆలోచనకర్తవు, సైన్యములకు అధిపతివగు యెహోవా నామమున ఈ ప్రార్థన సమర్పించుకుంటున్నాము తండ్రి. ఆమేన్.